రాయలసీమలో ఉన్నటువంటి కరువును ఆసరాగా తీసుకొని మత మార్పిళ్లను చేయడానికి అనేక క్రైస్తవ సంస్థలు ఇక్కడ కుట్ర పన్నినాయి. కానీ ఆ కుట్రలన్నింటినీ ఎదుర్కొంటూ నెల్లూరు జిల్లా నుంచి కడప జిల్లాకు వచ్చినటువంటి కాశీనాయన అనేటువంటి వ్యక్తి ఇక్కడ అనేక అన్నదాన శిబిరాలను, అన్నదాన సత్రాలను నెలకొల్పి ఇక్కడ ఉన్నటువంటి కరువును ఎదుర్కోవడానికి సహాయపడ్డాడు. అంతేకాదు, గోశాలను నెలకొల్పి గోవులను, గోవు సంపదను అంతటినీ కూడా కాపాడే ప్రయత్నం అయితే చేశారు. నేడు దేశవ్యాప్తంగా దాదాపు వందకు పైగా కాశీనాయన అన్నదాన క్షేత్రాలు ఉన్నాయి. దాదాపు నలభైకి పైగా గోశాలలు ఉన్నాయి. అవధూత కాశీనాయన స్వామి ఇక్కడ జీవ సమాధి పొందినటువంటి క్షేత్రమైన జ్యోతి క్షేత్రం తర్వాత కాశీనాయన మండలంగా పిలువబడుతుంది. ఆ కాశీనాయన మండలంలో అడవి శాఖ వారు నిరంతరం ఇక్కడ అడ్డంకులను కల్ కలగజేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి క్షేత్రం అభివృద్ధి చెందితే చుట్టుపక్కలంతా కూడా మత మార్పిళ్ళు నిరోధించబడతాయి. అంతేకాదు, హిందుత్వానికి ఒక ఆయువు పట్టుగా నిలుస్తుంది. ఇక్కడ సంఘకు సంబంధించిన, ఆర్ఎస్ఎస్కు సంబంధించిన అనేక శాఖలు కూడా ఇక్కడ జరపడం జరిగింది. ప్రథమ, ప్రాథమిక అటువంటి ఇక్కడంతా కూడా ఇక్కడ జరుపుకుంటారు. ఇక్కడ ఫుడ్ కూడా బాగానే దొరుకుతుంది. ఇక్కడ నిత్య అన్నదాన సత్రం. తిరుపతిలో అయినా మనకు అన్నదానం ఆగిపోతుందేమో కానీ ఇక్కడ మటుకు అన్నదానం ఆగిపోతుంది. కానీ ఇక్కడ అడవి శాఖ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇక్కడ భూమి అనేది అటవీ శాఖకు సంబంధించింది అని చెప్పేసి వీళ్ళు కట్టినటువంటి ప్రతి నిర్మాణాలను కూల్చివేసే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కానీ ఇదే అటవీ శాఖ వాళ్ళు కొండల మీద సిలువలు ఉంటే, కొండల మీద అన్యమత చిహ్నాలు ఉంటే వాటిని తొలగించడానికి ఏమాత్రం వీళ్ళు చొరవ చూపరు. మనకు శ్రీశైలం వెళ్తుంటే అక్కడ కూడా దర్గాలు నిర్మించుకున్నారు కొండల మీద. వాటిని తొలగించే ప్రయత్నం ఎప్పుడైనా చేసినారా అటవీ శాఖ వాళ్ళు? చేయరు. ఇదే అటవీ శాఖ వాళ్ళు ఎర్రచందనం స్మగ్లింగ్ జరుగుతూ ఉంటే నిమ్మకు నీరెత్తినట్టు ఉంటుంది. కానీ ఇక్కడ హిందువులకు సంబంధించిన ఆరాధ్య దైవమైన లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రమైన కాశీనాయన క్షేత్రాన్ని మటుకు అభివృద్ధి చెందనీయకుండా అడ్డుకట్ట వేయడానికి నిరంతరం ప్రయత్నాలు చేస్తున్నారు. గతంలో అంటే మన ప్రభుత్వాలు కాదు అని చెప్పేసి మనం వదిలిపెట్టుకోవచ్చు. కానీ ఇప్పుడున్నటువంటి మన ప్రభుత్వాలే కదా, ఇప్పుడున్నటువంటిది కూటమి ప్రభుత్వం హిందువులకు అనుకూలమైనటువంటి ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు కదా. మరి ఇటువంటి హిందువులకు అనుకూలమైన ప్రభుత్వంలోనే కదా ఇటువంటి ఆలయ నిర్మాణాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ జరగాల్సింది. దీనికోసం అచలానంద స్వామి ఆశ్రమం వారు, విరజానంద స్వామి వారు పిలుపునిచ్చారు ఈ దేవాలయాన్ని పరిరక్షించుకుందామని. దీనికోసం శ్రీ కాశీనాయన ఆలయ మరియు కాశీనాయన ఆశ్రమ పరిరక్షక సమితి వారు, విశ్వ హిందూ పరిషత్ వారు, అదేవిధంగా ధర్మవీర ఆధ్యాత్మిక చైతన్య వేదిక వారు అనేక వేలాది హిందువులు ఇక్కడికి తరలి వచ్చి తమ గోడును వెలబోసుకున్నారు. అంతేకాదు, భవిష్యత్తులో తీవ్రమైన ఉద్యమానికి కూడా పిలుపునిస్తామని హెచ్చరిస్తున్నారు. జై శ్రీరామ్, జై హిందూ రాష్ట్రం.
జై శ్రీరామ్. శ్రీ కాశీనాయన పరిరక్షణ సమితి ఆశ్రమం ఈరోజు ఈ అటవీ శాఖ వారు మన కాశీనాయన గుడిని డెవలప్మెంట్కి చేసేదానికి అటవీ శాఖ వారు అభ్యంతరాలు తెలియజేస్తున్నారు. ప్రతి చోట సిలువలకి అడవిలలో కొండలల్లో వేసిన వాళ్ళకి వాళ్ళకి ఎటువంటి అభ్యంతరాలు లేవు. కానీ మన పుణ్యక్షేత్రమైన కాశీనాయన గుడిని కన్స్ట్రక్షన్ చేసేదానికి మన అటవీ శాఖ వాళ్ళు అభ్యంతరాలు తెలియజేస్తున్నారు. మన ఈ హిందూ కూటమి ప్రభుత్వము వచ్చిన వచ్చిందని మనం సంతోషపడుతూ మన గుడిని మనం కన్స్ట్రక్షన్ చేయవల చేయడానికి ప్రతి ఒక్కరు సహకరించవలసిందిగా కోరుచున్నాను.
అటు ప్రభుత్వాన్ని అందరినీ కూడా ప్రేమపూర్వక నిరసన తెలియజేసి, ప్రేమపూర్వక నిరసన చేయకపోతే ఎట్టయ్యా? ఆ క్షేత్రం లేకపోతే ఇంతమందికి అన్నం దొరికిద్దాయా? చట్ట ప్రకారము దానికి కావలసిన ఫార్మాలిటీలు చేయటానికి మేము సిద్ధంగా ఉన్నామయ్యా. చట్టం తయారు చేసింది మనమయ్యా. గరుడాద్రి మహాక్షేత్రం వేద పురాణాల్లో ఉందయ్యా అని సానుకూలంగా తెలియజేయటం ద్వారా సంఘటిత శక్తి, ఈ పాయింట్ మర్చిపోవద్దు. అశేష భక్తజన వాహినితో మనం కదిలి ధర్మ నిరసన సభకు మనం రావాల్సి ఉంటుంది. ఇది మటుకు మనసులో నిలబెట్టుకుని మీ అందరూ కూడా ఆ కార్యక్రమానికి మీ అందరూ వేలాదిగా తరలి వచ్చి భవిష్యత్తులో మాలాంటి సాధువులు సాధువులకి
భగవానికి జై, శ్రీ కాశీనాయన భగవానికి. ఇక్కడ అధివసించి ఉన్నటువంటి లక్ష్మీ నరసింహుని పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, కాశీనాయన చేతుల మీదుగా సుప్రతిష్ఠితులై కూర్చున్నటువంటి దేవతామూర్తులకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, వేదిక మీద ఉన్నటువంటి పూజ్య శ్రీనివాసానంద స్వామి వారికి, మమ్మల్ని ముందు కూర్చోబెట్టి వారి ఆశీర్వాద బలంతో మమ్మల్ని నడిపిస్తూ ఉన్నటువంటి పూజ్య స్వామీజీలకు, వాస్తవానికి వారందరి ఆశీర్వాద బలంతోనే ఈ కార్యక్రమం నడుస్తుంది. ఇక్కడ మా వెనక కూర్చొని నడిపిస్తున్నటువంటి వారే కాదు, మాకు సూచనలు చేస్తూ వివిధ ప్రాంతాలలో ఉండి అవసరమైతే మేమంతా సిద్ధంగా ఉన్నాం, కాశీనాయన కార్యంలో మేమంతా భాగస్వాములు అవుతామని చెప్పినటువంటి పూజ్య స్వామీజీలకు, సాధు సంతులకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, మేము వేదిక మీద పది మందిమో పదకొండు మందిమో ఉన్నాం. వాస్తవానికి మేము అక్కడ కూర్చొని మీలో పదుల సంఖ్యలో ఉన్నారు వేదిక మీద కూర్చోగలిగినటువంటి అర్హత కలిగిన వాళ్ళు. మీ అర్హత ఏమిటి అంటే దాదాపు ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాల నుండి ఈ క్షేత్రాన్ని ఇంత అభివృద్ధి పదంలో తీసుకుని వచ్చి అన్నదాన ప్రభు అని నాయనకు అంత విశేషమైనటువంటి ఖ్యాతి వచ్చిందంటే దాని వెనక మీ అందరి సేవ ఉంది, మీ అందరి త్యాగం ఉంది. ఇక్కడ కూర్చున్నటువంటి మీ అందరి ఇండ్ల నుండి కనీసం ఒక బస్తా బియ్యమైనా ఇక్కడికి వచ్చి ఉంటాయి. కొన్ని వందల మందికి మీరు అన్నదానం చేసి ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి మీరే కాకుండా సమాజంలో అనేక గ్రామాల నుండి, గ్రామాలకి అనేక గ్రామాల నుండి, అనేక ప్రాంతాల నుండి ఈ కులము ఆ కులము అని కాకుండా అన్ని కులాల వారు కాశీనాయన దగ్గర అయితే అనేక మందికి ఆకలి తీరుస్తున్నాడు, ఆర్తి బాపుతున్నాడు, ఆశ్రయం ఇస్తున్నాడు. ఎంతో మంది వృద్ధులకు ఆయన ఆశ్రయం ఇస్తున్నాడు. ఆకలితో ఉన్న వారికి ఆ క్షుద్బాధను తొలగిస్తున్నాడు అని చెప్పి ఈ క్షేత్రానికి రాకుండా కూడా సహకరిస్తున్నటువంటి లక్షలాది మంది ఉన్నారు. వారందరూ కూడా ఈ వేదిక మీద కూర్చోవడానికి అర్హులే. మీ అందరి యొక్క సమన్వయం, సంఘటితమైనటువంటి తత్వం, మీ ఆలోచన ధార, మీ త్యాగము, మీ ముందు చూపు ఏదో నలుగురిని ఇక్కడ కూర్చున్నబెట్టి మనమంతా కూడా కాశీనాయన క్షేత్రం గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. వాస్తవానికి అటవీ శాఖ వారు మనకి ఎంతో సహకరించారు కాబట్టి ఆ రోజు అన్నపూర్ణమ్మ ధ్వజస్తంభ ప్రతిష్ట తరువాత నాయన గారు శరీర త్యాగం చేస్తే వారి శరీరాన్ని ఇక్కడే అధిష్టానం నిర్మాణం చేయగలిగామంటే డిపార్ట్మెంట్ వారి సహకారం ఉంది. వారు మనకి సహకరించకపోయినా మనల్ని ఎక్కడా కూడా వ్యతిరేకించలేదు. ఒక మంచి పని చేస్తున్నారు అని చూసి చూడనట్లుగా వెళ్ళారు. వాళ్ళందరికీ కూడా మనం ధన్యవాదాలు చెప్పవలసిందే. ఈ రోజు రాజకీయాలకి అతీతంగా అన్ని పార్టీల వారు, అందరూ ఎమ్మెల్యేలు, అందరూ మంత్రులు, అందరూ కూడా కాశీనాయన క్షేత్రం ఉండాలి. నాయన ఎన్నో కార్యక్రమాలు చేశారు, ఆయన దేవాలయ జీర్ణోద్ధారకుడు. ఆ నాయన క్షేత్రం యొక్క రక్షణ మన అందరి బాధ్యత అని అందరూ రాజకీయ నాయకులు ఆలోచన చేస్తున్నారు. వారందరికీ మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ప్రభుత్వం దృష్టికి మనం ఈ విషయాన్ని మనం తీసుకొని వెళ్ళబోతూ ఉన్నాం. ప్రభుత్వం మనకు వ్యతిరేకంగా పనిచేయటం లేదు. ప్రభుత్వాలు ఏవైనా మనకు సానుకూలంగా స్పందిస్తూ ఉన్నాయి కాబట్టి, సహకరిస్తూ ఉన్నాం కాబట్టి ఇన్ని సంవత్సరాల నుండి ఈ అటవీ ప్రాంతంలో ఇంత మహత్కార్యాలు చేయగలుగుతూ ఉన్నాం. ఈ రోజున మనం కొంత పేపర్ వర్క్ చేయవలసి ఉంది. అటవీ శాఖకు సంబంధించినటువంటి నియమాలు ఎంత కఠినంగా ఉంటాయో మనకు తెలుసు. మనం ఎక్కడైనా ఒక రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఆ వైపు తారు వేసి ఉంటారు, ఈ వైపు తారు వేసి ఉంటారు, మధ్యలో ఒక నూరు మీటర్లు మాత్రం ఖాళీగా పెట్టుంటారు. అది పెచ్చులూరుతున్నా కూడా ఇక్కడ పని మొదలు కాదు. ఏమిటి అని నేను చాలాసార్లు అడిగితే, ఇది అటవీ శాఖకు సంబంధించినటువంటి నేల స్వామి, దీనికి కేంద్రము స్థాయి నుండి అనుమతులు రావాలి, వస్తాయి, కాకపోతే కొంత సమయం పడుతుంది, అనుమతులు రాకుండా మనం తారు వేయడానికి వీలు లేదు అని చెప్పారు. అలాగనే ఈరోజు ఈ దేవాలయానికి సంబంధించినటువంటి ఫైల్ కదలటంలో కొంచెం ఆలస్యం అవుతూ ఉంది, కానీ ఖచ్చితంగా జరిగి తీరుతుంది. పెద్దలకి కొంతమందికి ఢిల్లీ స్థాయిలో పని జరగాలి. మన కాశీనాయన గురించి మనకు తెలుసు, మన అందరి హృదయాలలో ఆయన రూపము మనకు కనపడుతూ ఉంది. స్వామి చేసిన పని మన కళ్ళ ముందు ప్రత్యక్షంగా సాక్షాత్కరిస్తూ ఉంది. కానీ ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి మంత్రులకు, అధికారులకు ఈ విషయం తెలియదు. తెలియచేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ రోజు కాశీనాయన పేరుతో స్వామీజీ, పూజ్య స్వామీజీ చెప్పినట్లుగా వందలాది అన్నదాన క్షేత్రాలు నడుస్తూ ఉన్నాయి. ఈ వందలాది అన్నదాన క్షేత్రాలలో వేలాది మందికి ఆకలి తీరుతూ ఉంది. నాయన పేరు పెడితే అక్కడ అన్నానికి, భోజనానికి ఇబ్బంది ఉండదు. పెట్టే వాళ్ళకి కానీ తినే వాళ్ళకి కానీ ఎవరికి లోటు ఉండదు. ఈ సత్యం మనం పై స్థాయికి తీసుకుని వెళ్ళాలి. తీసుకుని వెళ్ళవలసినటువంటి బాధ్యత మన అందరిది, మరీ ముఖ్యంగా మన పెద్దలది. అందరూ కూడా, మనమంతా కూడా సమన్వయంతో ముందుకు సాగవలసినటువంటి అవసరం ఉంది. అటవీ ప్రాంతంలో ఉంది కాబట్టి అంగీకరించడం అనేటువంటి అనుమానాలు మనకు అవసరం లేదు. ఎందుకంటే శ్రీనివాసుడు ఎక్కడున్నాడు, శ్రీశైల మల్లన్న ఎక్కడున్నాడు? అసలు సాధుమూర్తులు ఎక్కువ మంది పూర్వమంతా అడవుల్లోనే ఉన్నారు. అనేక ఆశ్రమాలు, ఆలయాలు, దేవతామూర్తులు, అవధూతలు, ఋషి పరంపర. అయితే ఈ రోజున తిరుమలలో ఏమి జరుగుతుందో, శ్రీశైలంలో ఏమి జరుగుతుందో తెలుసు. ఇప్పుడు హైవే ఒకటి నిర్మాణం జరుగుతూ ఉంది, ఆరు లైన్ల హైవే. దానికోసం వందల ఎకరాలు అవసరం అవుతుంది. కొంత అటవీ ప్రాంతంలో కూడా వెళ్తుంది, కొండల్లో నుండి వెళ్తుంది. ప్రభుత్వాలు ఇది సానుకూలంగా స్పందిస్తున్నాయి, అవసరమైనటువంటి అనుమతుల్ని ఇస్తున్నాయి. ఎందుకు అంటే ఇక్కడ దాకా వచ్చిన జనం ఆవలకి దాటాలంటే మధ్యలో ఉన్నటువంటి అడవిని దాటే వెళ్ళాలి.
ఈ అడవిని నాశనం చేయటం వల్ల లక్ష్యం కాదు, అభివృద్ధిలో ఇది అవసరం అని గుర్తించారు కాబట్టి అనుమతులు ఇచ్చారు. ఈ క్షేత్రము ఉండటము అవసరం అనేటువంటిది అధికారులు గుర్తించారు, నాయకులు గుర్తిస్తారు, జరగవలసిన కార్యక్రమం జరుగుతుంది. కాశీనాయన దేవాలయం చూస్తే ఇక్కడ చుట్టూరు చూడండి, బ్రహ్మంగారు ఉన్నారు, ఉమామహేశ్వరులు ఉన్నారు, అనేక మంది ఋషులు ఉన్నారు, అనేక మంది దేవతలు ఉన్నారు. కాశీనాయన ఒక్కడు ఉంటే ఇన్ని ఆలయాల దగ్గర అన్నదానం జరుగుతుంది. ఇక్కడ నరసింహస్వామి సేవ చేయటం కోసం, ఆయన దగ్గరకు వచ్చినటువంటి భక్తులకు అన్నదానం చేయటం కోసం, ఆయన ఆలయాన్ని జీర్ణోద్ధరణ చేయటం కోసం కాశీనాయన ఇక్కడికి వచ్చాడు. దేవతామూర్తుల దగ్గరికి వచ్చేటువంటి సామాన్య జనం మన భోటి భక్తులకు సేవ చేయటం కోసం, ఆకలి తీర్చడం కోసం, సౌకర్యం, కనీస సౌకర్యం కల్పించడం కోసం వివిధ దేవాలయ కేంద్రాలలో కాశీనాయన అన్నదాన క్షేత్రాలు వెలిశాయి. కాబట్టి కాశీనాయన ఒక్కరిని కాపాడుకుంటే ఎన్ని ఆలయాల్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఆలోచన చేయండి. ఈ ఆలోచన మన పెద్దలకి రావాలి. మనం అడిగేటువంటి మన కోరికలో న్యాయం ఉంది. మనమేమి ఎవరు వ్యక్తిగతమైనటువంటి స్వార్థం కోసం కాదు. నేను ఇక్కడికి వచ్చి ఇండ్లు కట్టుకొని ఇక్కడ నివసించడానికి కాదు, మీలో ఎవరు నివసించడానికి కాదు. వచ్చేటువంటి భక్తుల సౌకర్యం కోసం ఇక్కడ నుండి అనేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. రాష్ట్రీయ స్వయం సేవక సంఘకు సంబంధించినటువంటి వివిధ క్షేత్రాలకు సంబంధించినటువంటి శిక్షణా తరగతులకు జ్యోతి క్షేత్రం గతంలో కేంద్రమైంది. ఆవాసం ఇచ్చింది, ఆహారం అందించింది, ధర్మ ప్రచారానికి సహకరించింది. నేను ఆశ్రమ కార్యక్రమం చేయాలన్నా, ఇంకొక దేవాలయ కార్యక్రమం చేయాలన్నా అనేకమైనటువంటి ధార్మిక క్షేత్రాలకి, ధార్మిక కార్యక్రమాలకి ఇది ఆవాసం అవుతుంది. కాబట్టి ఈ క్షేత్రాన్ని కాపాడుకుంటే ధార్మిక కేంద్రాలన్నింటినీ మనం కాపాడుకున్నట్లు. ఈ మూల కేంద్రం ఉంటే ఆ అన్నదాన క్షేత్రాలన్నింటికీ కూడా బలం ఉంటుంది, వాటన్నింటికీ సహకారం ఉంటుంది, అన్ని క్షేత్రాలని కాపాడినటువంటి వాళ్ళమవుతాము. కాబట్టి మనం కాశీనాయన క్షేత్రాన్ని కాపాడుకోవలసినటువంటి అవసరం ఉంది. అన్నింటికీ మించి మనం ఎక్కడ ఉద్యమం చేయటంలా, ఎవరి మీద మనం వ్యతిరేకంగా ఏ పని చేయటంలా. కాకపోతే మనం ఏం చెప్తున్నామంటే, అయా ప్రభు, మేము కష్టంలో ఉన్నాము, మా స్వామిని రక్షించుకోవడానికి వచ్చాము, మేము మా స్వామి సేవలో మా జన్మ చరితార్థం కావాలని కోరుకుంటున్నాము. మాకెవరికీ కూడా ఒక రూపాయి డబ్బులు ఇచ్చిన వాళ్ళు లేరు, ఇక్కడ ఏమి బస్సులు పెట్టి తీసుకొచ్చినటువంటి వాళ్ళు లేరు, ఇంటికి వచ్చి పిలిచినటువంటి వాళ్ళు లేరు. కానీ మా స్వామికి కష్టం వచ్చిందంటే ఇన్ని వందల మందిని వచ్చాము, సమాజము మా కుటుంబాలన్నీ కూడా స్వామి కోసం రావడానికి సిద్ధంగా ఉన్నాయి, స్వామి రక్షణ మా అందరి బాధ్యత అని పాలకులకు, ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళకి, అధికారులకు విన్నవించుకోవలసినటువంటి అవసరం ఉంది. నేను ఎక్కడో ఒక కథ చదివాను. ఒక పెద్ద అధికారి కారులో వెళ్తూ ఉన్నాడు. ఒక గుంపు అక్కడ ఏదో ఉంది రోడ్డు ప్రక్కన. ఏంటయ్యా అంతమంది జనం ఉన్నారు అని అడిగాడు. ఏమి లేదు స్వామి, అక్కడ వేలం జరుగుతుంది అన్నారు. వేలం జరుగుతుందా? దేనికి వేలం జరుగుతుంది అంటే ఏదో చిలుకంట, దానికి వేలం జరుగుతుందంట అన్నారు. చిలుకేంటి, వేలం ఏంటి, ఇన్ని వందల మంది గుమిగూడటం ఏంటి? ఆపవయ్యా అని చెప్పి డ్రైవర్ని ప్రక్కన ఆపించి ఇతను వెళ్ళాడు. ఏంటి అని చూస్తే అక్కడ మాట్లాడుతున్నారు. ఐదు వందల దగ్గర నుండి మొదలు అయ్యి ముప్పై వేలు దాకా వెళ్ళింది. ఐదు వందలు అని ఒక ఆయన అంటే, వెయ్యి అని ఒక ఆయన అంటే, ఐదు వేలు అని అంటే ఇట్లా వెళ్తుంది. ఏముందయ్యా తన దగ్గర ముప్పై వేలు కొనేటువంటి ఇది అంటే, అది మాట్లాడే చిలుకయ్యా, బాగా మాట్లాడుతుంది, మాట్లాడగలిగిన చిలుక, అందుకని దానికి ఇంత డిమాండ్ అన్నారు. ఓహో అలానా అని చెప్పి ఈయన కూడా పాల్గొన్నాడు. చివరికి యాభై వేలకి చిలుకని ఈయన దక్కించుకున్నాడు. యాభై వేలకు దక్కించుకుని ఆఫీసుకి వెళ్ళాలి, సమయం అవుతుంది, కారు వెనక్కి తిప్పమన్నాడు. ఎదురుగా ఇంటికి కారు వెళ్ళేసరికి పని మనిషి ఎదురుగా వచ్చింది. ఈ చిలుకని ఇచ్చి మీ అమ్మకి మీ అమ్మగారికి ఇవ్వు, జాగ్రత్తగా పెట్టమను, సాయంత్రం వచ్చి నేను మాట్లాడతాను అని అన్నాడు. ఈయన ఆఫీసుకి వెళ్ళాడు. సాయంత్రం వచ్చేసరికి కొంచెం ఆలస్యం అయింది, ఆకలితో ఉన్నాడు. స్నానం చేసి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. ఏమో ఆకలి అవుతుంది, భోజనం తీసుకురా అన్నాడు. ఆమె భోజనం తీసుకుని వచ్చింది, కూర వండించి వడ్డించింది, కలుపుకొని తింటున్నాడు. అద్భుతంగా చేస్తావా నువ్వు ఏం చేసినా, మా అమ్మ ఎంత రుచిగా చేస్తుందో అంతకు మించి రుచి నీ చేతిలో ఉంది, చాలా అద్భుతంగా చేసావు, ఏం కూర అన్నాడు. చిలుక కూర అండి అంది. ఈయన గుండె అయిపోయింది. అదేమిటో, చిలుకని కూర చేశావా, ఎలా చేశావు అంటే, గతంలో మీరు చిలుకల్ని తెచ్చినప్పుడు కూర చేసి పెట్టాను కదా, అట్లానే చేశాను, మసాలా నూరి అన్ని వండి ఇది చేశాను, తయారు చేశాను. పిచ్చిదానివా వెర్రిదానివా, నేను కూర చేసినందుక కాదే, చిలుక కూర చేసినందుకు గతంలో చేశాను కాబట్టి అలానే చేశాను. అసలు దాని విలువ తెలుసా, నువ్వు చెప్పావా, అది మాట్లాడే చిలుకే అని అంటే, ఆవిడంది, నీకేమైనా పిచ్చి? నాకు కాదు పిచ్చి, నీకుంది. అది మాట్లాడే చిలుకని నువ్వు ఎలా చెప్తావు? లేదే, నేను అక్కడ విన్నాను, యాభై వేలు పెట్టుకున్నాను. యాభై వేలు పెట్టుకున్నావా? నువ్వు ఎంత వెర్రివాడివి, పిచ్చిదానా, అది మాట్లాడటం నేను విన్నానే. నేను వినలేదు కదా. కత్తి పట్టుకుని రెక్కలు విడిచి గొంతు మీద కత్తి పెట్టి సరా సరా కోస్తూ ఉంటే, అమ్మా నన్ను కొయ్యొద్దు, అమ్మా నన్ను చంపొద్దని ఒక్క మాటనుంటే ఇదేదో గమ్మత్తుగా ఉంది, బాగా మాట్లాడుతుందని బ్రతికి ఉండేది కదా. మాట్లాడలా. నేను కత్తితో కోసేటప్పుడు మాట్లాడలేదు, ప్రాణం పోయే ముందు ఒక్క అరుపు అరవలేదు. అది మామూలుగా ఉంది, మిగతా పక్షులా అరుస్తుంది తప్ప అది మాట్లాడలా. కాబట్టి ఇది కూర కోసమే వచ్చింది అనుకున్నాను, కూర చేశాను. దీన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మనం ఉద్యమాలు చెయ్యం, మనకి ఎవరు మనం ఎవరికి వ్యతిరేకం కాదు. కానీ మేము కష్టంలో ఉన్నాము, మా కష్టం ఇది, అమ్మ ఆకలి అవుతుంది అన్నం పెట్టు అంటే అమ్మ అన్నం పెడుతుంది. ఇంట్లో ఉన్నటువంటి భార్య అయితే నాలుగు సార్లు అడిగితేనే అన్నం పెడుతుంది. కాబట్టి అందరి గురించి కాదులేండి, కొందరి గురించి. కాబట్టి మనం అధికారుల్ని అభ్యర్థించాలి, నాయకుల దృష్టికి తీసుకువెళ్ళాలి, వాళ్ళ మనస్సుకి హత్తుకునేట్లుగా ఇక్కడ ఏమి జరుగుతుందో చెప్పగలగాలి. మనం మౌనంగా ఉంటే మనం కూరకు సిద్ధంగా ఉండాలి. చప్పట్లు కొట్టే విషయం కాదు, మనం కూర కాకూడదు, మనం కూర కాకూడదు. అందరి ఆకలి తీర్చాలి, మనం మరొకరి ఆకలికి మనం బలి కాకూడదు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని హిందూ సమాజం ముందుకు వెళ్ళాలి. కాశీనాయన క్షేత్ర పరిరక్షణలో అవసరమైతే మా వంతు అని మనమంతా ఉన్నాం. మన వెనక వేలాది మంది హిందూ సమాజం ఉంది, సాధుమూర్తుల యొక్క ఆశీర్వాద బలం ఉంది, దైవ బలం ఉండనే ఉంది, కాశీనాయన యొక్క అనుగ్రహ శక్తి ఉంది. కొంతమందికి తెలియని వాళ్ళకి ఆయన భగవాను కదా, ఆయన పని ఆయన ఎందుకు చేసుకోడు అంటే ఆయన మనకు అవకాశం ఇచ్చాడు. నా బిడ్డలు తన గురించి ఆయన ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు, తండ్రి గురించి బిడ్డలు ఆలోచన చేయాలి, బిడ్డల గురించి తండ్రి ఆలోచన చేస్తూనే ఉన్నారు కాబట్టి మనమంతా బాగా ఉన్నాం. మన తండ్రి గురించి మనం ఆలోచన చేయాలి. కాబట్టి ఈ విధంగా మనం ముందుకు వెళ్దాం. తదుపరి మనం తీసుకోవలసినటువంటి కార్యాచరణ ఇవన్నీ కూడా పెద్దలతో ఎవరమో ఒకరమో ఇద్దరమో నిర్ణయించేది కాదు. మాట్లాడే ముఖాలు నాలుగే అయినా మా ఈ మాటలు మావి కాదు, ఇన్ని వేల మంది హృదయాలలో ఉన్నటువంటి మాటలు మళ్ళా అందరం ఒకసారి గుర్తు చేసుకున్నాం. మేము చెప్పాం కదా, ఇరవై తొమ్మిది సంవత్సరాల నుండి ఈ క్షేత్రాన్ని ఇంత అద్భుతమైనటువంటి స్థితికి తీసుకొని వచ్చినటువంటి పెద్దలంతా కూడా ఇక్కడ ఉన్నారు. కొంతమంది వెనక కూర్చొని ఉన్నారు, ముందుకు రావడానికి కూడా ఇష్టం లేదు. ఎందుకంటే అనామికత సందేశం హైందవ జీవన సారం. మాట్లాడే నోరే కనపడుతుంది కానీ మాట్లాడించే మెదడు కనపడదు, దానికి కారణమైనటువంటి గుండె కనపడదు. గుండెలాగా మెదడులాగా ముందు వెనక ఉండి నడిపిస్తున్నటువంటి పెద్దలకి, ఇక్కడ వచ్చి విచ్చేసినటువంటి హిందూ బంధువులందరికీ ఆ కాశీనాయన భగవాను యొక్క శుభాశిస్సులు, గోవిందమాంబ సమేతుడైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి శుభాశిస్సులు, లక్ష్మీ నరసింహస్వామి యొక్క దివ్యాశిస్సులు, సర్వదేవతల యొక్క అనుగ్రహము సర్వదా సర్వత్రా ఉండాలి అని మన అందరి కుటుంబాలలో ఆయురారోగ్య ఐశ్వర్యాదులు, భోగభాగ్యములు, సుఖ సంతోషములు సమృద్ధిగా ఉండాలి అని చెప్పి అందించాలి అని ఆ భగవంతుని యొక్క అనుగ్రహ వృష్టి మన అందరి మీద కురియాలి అని చెప్పి స్వామి సేవలో మనమంతా భాగస్వాములం కావాలి అని చెప్పి కోరుకుంటూ దానికి అవసరమైన శక్తిని యుక్తిని భగవాన్ కాశీనాయన మనకు అనుగ్రహించుగాక అని ప్రార్థిస్తూ ఓం ప్రశాంతి, ఓం తత్సత్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఎందుకు అంటే వారందరి మనస్సుల్లో ఉన్న మాటలే మేము మాట్లాడాం. వీళ్ళంతా కూడా మౌనమునుల్లాగా కూర్చొని ఉంటే మేము వారి అభిప్రాయాన్ని మీ దృష్టికి తీసుకుని వచ్చాం. మనం చేయవలసినటువంటి ప్రమాణం ఒకటి ఉంది. మనమంతా కూడా మనలో భక్తి ఉంది, ధర్మనిష్ట లోపిస్తుంది కొన్ని సందర్భాల్లో. ఎందుకంటే వ్యవస్థీకృతంగా పనిచేయవలసినటువంటి మనం ఒక్కొక్కసారి వ్యక్తులుగా ఆలోచన చేస్తున్నాము. దీన్ని అధిగమించగలిగితే ఈ ధర్మాన్ని పరిరక్షించుకోగలుగుతాం. ఈ క్షేత్రాన్నే కాదు, ఇటువంటి అన్ని క్షేత్రాల్ని కూడా మనం పరిరక్షించుకోగలుగుతాము. మనకు కావలసింది ఏమిటి అంటే సమన్వయము, సంఘటితమైనటువంటి తత్వము. అందరము ఒకటే. మా కులం వేరు కావచ్చు, అన్ని కులాలకు సంబంధించినటువంటి వారంతా కూడా కులాలు వేరైనా, ప్రాంతాలు వేరైనా, స్త్రీ పురుష వ్యత్యాసం చూడటానికి కనపడినా, లేకపోతే వివిధ పార్టీల్లో మీలో కొంతమంది పార్టీలకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న ఎవరి పని వాళ్ళది. హిందువుకి ఒక పార్టీతో సంబంధం లేదు. మొదటి నుండి కూడా హిందువు హిందువే, తన విచక్షణకి అనుగుణంగా వాడు పనిచేస్తూ ఉంటాడు. కాబట్టి ఎవరికీ వ్యతిరేకం కాదు హిందూ ధర్మం. అన్ని పార్టీల్లో ఉన్నటువంటి వాళ్ళు మన కార్యకర్తలు, అన్ని పార్టీల్లోనూ హిందువులు ఉన్నారు. మీరు ఏ పార్టీల్లో అయినా ఉండవచ్చు, కానీ ధర్మం విషయంలోకి వచ్చేసరికి అందరము కలిసి ధర్మధ్వజం కిందకి రావలసినటువంటి అవసరం ఉంది.
గడప లోపల కులం ఉన్న గడప బయటికి వచ్చేసరికి హిందువులం అనేటువంటి భావన కిందకి రావాల్సినటువంటి అవసరం ఉంది. మన మీరెవరు అంటే కొంతమంది కులం చెప్తారు. ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఎక్కడి వారు అంటే ఫలాని ఊరు నుండి వచ్చామంటారు. ఇంకొంచెం దూరం వెళ్తే ప్రక్క మండలం వెళ్తే మండలం పేరు చెప్తాము. జిల్లా దాటితే కడప జిల్లా నుండి వచ్చామంటాము. రాష్ట్రం దాటితే ఆంధ్రప్రదేశ్ నుండి వచ్చామంటాము. దేశం దాటామనుకోండి భారతదేశం నుండి వచ్చామంటాం. ఎంత ఎదిగితే మన స్థాయి అంత పెరుగుతుంది. మనం కింది స్థాయి నుండి మనమంతా కూడా భగవాన్ కాశీనాయన శిష్యులము అనే స్థాయిలో కానీ మనం ఆలోచించగలిగితే మన మధ్యలో ఉండేటువంటి స్పర్ధలు అన్నీ దూరం అవుతాయి. ఒక్కొక్కసారి ఈ సృష్టిలో ఒక ధర్మం ఉంటుంది. ఒక వృత్తాకార వలయంలో ఎవరు ముందున్నారో ఎవరు చివరున్నారో చెప్పలేం. ఈ భూమి గుండ్రంగా తిరుగుతూ ఉంది, తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉందంటారు. ఈ భూమిలో ఎవరు ముందు వరుసలో కూర్చున్నారో ఇంతవరకే గీత గీసుకొని కూర్చుంటే వీడు ముందు వీడు వెనక అనుకుంటాం. కానీ ఎవరు ముందు కాదు, ఎవరు వెనక కాదు. ఎవరి బాధ్యతని వాళ్ళు నిర్వర్తిస్తూ ముందుకు వెళ్తున్నాం. ఈ బాధ్యతను పరిపూర్ణం చేయటం కోసం మనమంతా కూడా ఈ ప్రమాణాన్ని చేద్దాం. అందరూ కూడా నేను చెబుతూ ఉంటాను, పలకండి అందరూ. ఓం శ్రీ అవధూత కాశీనాయన శిష్యులము భక్తులము అయిన మనమందరం ఈరోజు ఏర్పాటు చేసిన
ఈరోజు ఏర్పాటు చేసిన సమావేశంలో ఎక్కడ కూర్చొని ఉన్నా,
సమావేశంలో ఎక్కడ కూర్చొని ఉన్నా, ఏ విషయాలు చర్చించినా,
ఏ విషయాలు చర్చించినా,
చర్చించే అంశాలకు నిర్ణయించినటువంటి కార్యాచరణకు
చర్చించే అంశాలకు నిర్ణయించినటువంటి కార్యాలకు అందరము
అందరము ఏకాభిప్రాయముతో
ఏకాభిప్రాయంతో ముందుకు నడవగలము.
ముందుకు నడవగలము. సమస్య పరిష్కారము కొరకు
సమస్య పరిష్కారం కొరకు
రాజకీయాలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, పదవులకు అతీతంగా మనస్ఫూర్తిగా కాశీనాయనపై ప్రమాణము చేసి తెలుపునది ఏమనగా, సమస్యను సానుకూలంగా పరిష్కరించుకునేందుకు ఆభిజాత్యాలు, అసూయ, ద్వేషాలు, భేదాభిప్రాయాలు లేకుండా ప్రతి ఒక్కరూ ఒక సామాన్య కార్యకర్తగా అందరినీ కలుపుకొని అందరితో కలిసి పనిచేస్తామని ఈ కార్యాన్ని సాఫల్యం చేసుకునే వరకు
అందరినీ కలుపుకొని అందరితో కలిసి పనిచేస్తామని ఈ కార్యాన్ని సాఫల్యం చేసుకునే వరకు మనము తగిన సమయాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని
మనము తగిన సమయాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని ఈ జ్యోతిక్షేత్రంలో అధివసించి ఉన్నటువంటి దేవతామూర్తుల సాక్షిగా
ఈ జ్యోతిష క్షేత్రంలో అధివసించున్నటువంటి దేవతామూర్తుల సాక్షిగా భగవాన్
భగవాన్ కాశీనాయన పాదాల సాక్షిగా
కాశీనాయన పాదాల సాక్షిగా
ప్రమాణం చేస్తూ ఉన్నాము.
ప్రమాణం చేస్తూ ఉన్నాము.
అందరూ రెండు చేతులు ఎత్తి ఓంకారాన్ని మూడు సార్లు జపిద్దాం. ఓ.